మేషం మేషం మేషరాశి రాశి ఫలితాలు ప్రతి వ్యక్తికి వారి జన్మకుండలి, గ్రహాల స్థితి మరియు ఇతర జ్యోతిష్య అంశాలపై ఆధారపడి ఉంటాయి. మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి మేషరాశికి సంబంధించి సాధారణ ఫలితాలు ఇలా ఉంటాయి. వృత్తిపరమైన జీవితం. మేషరాశి వారికి ఈ రోజులు వృత్తిపరమైన రంగంలో మంచి అవకాశాలు కలుగుతాయి. కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే సంభావ్యత ఉంది. కష్టపడి పనిచేస్తే ఫలితాలు మంచిగా లభిస్తాయి. అధికారులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థిక స్థితి. ఆర్థిక రంగంలో మధ్యస్థమైన పురోగతి ఉంటుంది. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన సలహా తీసుకోవడం మంచిది. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. ప్రేమ వ్యవహారాలలో మంచి అనుభూతులు ఉంటాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో మంచి సామరస్యం ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ తక్షణమే పరిష్కరించుకోవచ్చు. వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సలహాలు: ధైర్యంగా మరియు సహనంతో పనులు చేయండి. అత్యాశ చేయకండి. ఇతరులతో మంచి సంబంధాలు నిర్వహించడం ద్వారా జీవితంలో సుఖశాంతులు పెరుగుతాయి. గమనిక: ఇవి సాధారణ జ్యోతిష్య ఫలితాలు మాత్రమే. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జన్మ పట్టికను, కుండలి పరిశీలించి మరింత ఖచ్చితమైన ఫలితాలు తెలుసుకోవచ్చు. మేషరాశి రాశి ఫలితాలు ప్రతి వ్యక్తికి వారి జన్మకుండలి, గ్రహాల స్థితి మరియు ఇతర జ్యోతిష్య అంశాలపై ఆధారపడి ఉంటాయి. మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి మేషరాశికి సంబంధించి సాధారణ ఫలితాలు ఇలా ఉంటాయి. వృత్తిపరమైన జీవితం. మేషరాశివారికి ఈ రోజులు వృత్తిపరమైన రంగంలో మంచి అవకాశాలు కలుగుతాయి. కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే సంభావ్యత ఉంది. కష్టపడి పనిచేస్తే ఫలితాలు మంచిగా లభిస్తాయి. అధికారులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థిక స్థితి. ఆర్థిక రంగంలో మధ్యస్థమైన పురోగతి ఉంటుంది. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన సలహా తీసుకోవడం మంచిది. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. ప్రేమ వ్యవహారాలలో మంచి అనుభూతులు ఉంటాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో మంచి సామరస్యం ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ తక్షణమే పరిష్కరించుకోవచ్చు. వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సలహాలు: ధైర్యంగా మరియు సహనంతో పనులు చేయండి. అత్యాశ చేయకండి.
ఇతరులతో మంచి సంబంధాలు నిర్వహించడం ద్వారా జీవితంలో సుఖశాంతులు పెరుగుతాయి. గమనిక: ఇవి సాధారణ జ్యోతిష్య ఫలితాలు మాత్రమే. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జన్మ పట్టికను, కుండలి పరిశీలించి మరింత ఖచ్చితమైన ఫలితాలు తెలుసుకోవచ్చు. మార్చి రెండు వేల ఇరవై ఐదు పదమూడున మీనరాశి పిసెస్ ఫలితాలను వివరణాత్మకంగా ఇలా విభజించవచ్చు. ఒకటి. వృత్తిపరమైన జీవితం. ఈరోజు మీ పని ప్రదర్శనకు గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ పనిని మరింత ప్రభావవంతంగా చేయడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు లేదా అవకాశాలు వచ్చే సంభావ్యత ఉంది. Hashtag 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 two. ఆర్థిక స్థితి. ఆర్థిక రంగంలో మితవ్యయం మరియు ప్లానింగ్ ముఖ్యం. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు సమగ్రమైన పరిశీలన చేయండి. Hashtag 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 three. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్నేహాలు ఏర్పడవచ్చు మరియు ఇప్పటికే ఉన్న సంబంధాలు మరింత బలపడవచ్చు. ప్రేమ జీవితంలో సానుకూలత ఉంటుంది, కానీ చిన్న అపార్థాలను నివారించడానికి జాగ్రత్త వహించండి. Hashtag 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 four. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటి పద్ధతులు అనుసరించండి. సమతుల్య ఆహారం మరియు నియమిత వ్యాయామం మీకు శక్తిని ఇస్తాయి. చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకండి. Hashtag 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 five. మానసిక స్థితి. మీరు మానసికంగా బలంగా ఉండటం ముఖ్యం. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. Hashtag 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 six. సామాజిక జీవితం. సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా మీరు మంచి అనుభవాలు పొందవచ్చు. స్నేహితులతో కలిసి గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. Hashtag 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 seven. సూచనలు. ఈరోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దయచేసి ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే మరియు ప్రతి ఒక్కరి జీవిత పరిస్థితులను బట్టి మారవచ్చు.